Visakha దక్షిణ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ దక్షిణ నియోజకవర్గంలో ఉన్న అక్కా చెల్లి అమ్మలకు రాఖీ శుభాకాంక్షలు తెలిపారు. గత ప్రభుత్వం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అక్క చెల్లెమ్మలకు సంక్షేమ పథకాలు ఇచ్చారని తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అక్క చెల్లెమ్మలకు మోసం చేసే ఘనత చంద్రబాబు నాయుడుదని తెలిపారు. విశాఖ దక్షిణ నియోజకవర్గంలో మత్స్యకారులకు భరోసా ఇవ్వలేదని మత్స్యకారులు ఆవేదన చెందుతున్నారని తెలిపారు.
శుభాకాంక్షలు విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం అక్క చెల్లెమ్మలందరికీ కూడా. ఇప్పుడే శుభముహూర్తాన్న మా కార్పొరేటర్ గారు శ్రీమతి తోట పద్మావతి గారు, మా సీనియర్ లీడర్స్ డైరెక్టర్ గారు సబీరా బేగం గారు, వలిశెట్టి గారు, మరి ఇతర సీనియర్ లీడరు నీలాపు వారు, తర్వాత కుమారి అందరూ కూడా వచ్చి రాఖీ బంధం చేశారు. ఆరోగ్యంగా ఉండాలి మా అన్నయ్య, సుఖంగా ఉండాలి అని కోరుకోవడం జరిగింది. మాలో ఒక మంచి సత్సంబంధాలు ఉన్నాయి వైఎస్ఆర్సిపి ఫ్యామిలీలోని, హ్యూమన్ రిలేషన్షిప్స్ ఉన్నాయి మాలోని. ఒక బ్లడ్ రిలేషన్షిప్లోని ఏ రకమైన బాధ్యతలు ఉంటాయో ఆ రకమైన బాధ్యతలు, ఇంకా ఎక్కువైన బాధ్యతలే మా వైఎస్ఆర్సిపి పార్టీలో మేము నేర్చుకున్నాం అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మహిళలందరూ కూడా బాగుండాలి. ఏవో సినిమాలకు చాలామంది చెప్తారు కానీ సినిమాల్లోని వాటిలో కూడా, కానీ 5 సంవత్సరాలు కూడా పరిపాలనలో అతను చేసి చూపించారన్నమాట. కొన్ని కారణాల వల్ల మేమేమో ఓటమి చెందొచ్చు, కానీ ఈరోజు ప్రజలందరూ కూడా గ్రహిస్తా ఉన్నారు. 2.5 పరిపాలనలో మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు ఎలక్షన్స్ జరిగితే మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తామని చెప్పం, కానీ కనీసం 50 సీట్లు మేము కైవసం చేసుకుంటాం. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా ఆ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం ఏం చేయలే. ఒక 5 రూపాయల అన్నా క్యాంటీన్.